నమస్తే, మనం ప్రస్తుతం నారాయణపేట నియోజకవర్గం కోయిల్కొండ మండల్ గాలరపాడు విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే మాజీ సర్పంచ్గా పనిచేసినటువంటి బి విజయలక్ష్మి గారు ఉన్నారు. అలాగే మొత్తం మీద మాజీ సర్పంచ్ చేసి ఏ సంక్షేమ కార్యక్రమాలు చేశారు, ఏ కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు కూడా బీసీకి రావడం వల్ల, బీసీ మహిళ రావడం వల్ల ఇప్పుడు కూడా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. మొత్తం మీద పోటీ చేసి గెలిచిన తర్వాత ఏ కార్యక్రమాలు అమలు చేయబోతున్నారు, కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బి vijyalaxmi srihari గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం సార్.
మేడం, మీరు మాజీ సర్పంచ్గా కూడా పనిచేసారు మేడం. ఇప్పుడు మీరు సర్పంచ్గా పోటీ చేయబోతున్నారు. ఇంకోటి ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు మేడం?
ముందుగా గ్రామ ప్రజలకు మరియు పెద్దలకు, యువకులకు, మహిళలకు అందరికీ నమస్కారం. నేను 2001 నుంచి 2006 వరకు సర్పంచ్గా చేశాను. గ్రామ ప్రజల స్ఫూర్తితోటి కొన్ని పనులు కూడా చేసిన. ముఖ్యంగా గ్రామంలో నీటి కొరత చాలా ఉండే అప్పుడు. బోర్లు లేకుండే, పైప్ లైన్స్ ఏవి లేకుండే. అప్పుడు పి చంద్రశేఖర్ గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్నప్పుడు వారి సహకారంతో బోర్లు వేయించి, శ్రీనివాసరావు పెద్దలు మా గ్రామ ఇంతకు ముందు సర్పంచ్ అప్పుడు ఉండే, ఆయన సహకారంతో కూడా మేము బోర్లు వేపించి గ్రామ ప్రజలందరికీ ముందు నీళ్ళ కొరత తీర్చినాం వాళ్ళకి. తర్వాత సీసీ రోడ్లు కానీ వాటర్ ట్యాంకులు అన్నీ కట్టించి అన్నీ వాళ్ళకు మంచిగా చేశానని నేను అనుకుంటున్నాను. వారి ఆశీర్వాదంతో మంచిగానే చేసిన నేను. మళ్ళొకటి ఎస్సీలకి 50 ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ కూడా వాళ్ళకి పట్టాలు ఇప్పించినాం. పి చంద్రశేఖర్ గారు న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీల అందరికీ పట్టాలు ఇప్పించినాం.
మేడం, ఇంకోటి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు మేడం, ఇంకా ఏ కార్యక్రమాలు ప్రణాళికతో ముందుకెళ్తున్నారు మీరు?
ముఖ్యంగా గ్రామంలో మా సార్ సర్పంచ్ అయినప్పుడు ఆయన మిషన్ భగీరథ అప్పుడు ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యే ఎస్ఆర్ రెడ్డి గారు ఉండ్రి. అప్పుడు ఆయన సహకారంతో ట్యాంకులు భగీరథ, మిషన్ భగీరథ, ముఖ్యంగా మిషన్ భగీరథ చేయించిండు. ఇంకా పిఎస్ సబ్ సెంటరు హాస్పిటల్ చేయించిండు. ఇంకా అనేక కార్యక్రమాలు అభివృద్ధి పనులు కూడా చేయించిండు. School buildings, primary high school 2 బిల్డింగ్లు శాంక్షన్ చేయించుకొచ్చి కట్టించిండు. ఇంకా గ్రామంలో మార్కెట్ వారానికి ఒకసారి నిర్వహిస్తాం కదా, మార్కెట్ రైతులకి మార్కెట్ ప్రజలకు అందుబాటులో వేరే ఊరికి పోయి కొనుక్కొచ్చుకోకుండా మన గ్రామంలోనే ఉండాలని వారికి మార్కెట్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా నాకు మళ్ళీ ఒకసారి దేవుడు నాకు అవకాశం ఇచ్చిండు, గ్రామ ప్రజలు కూడా నాకు ఇప్పుడు సహకరిస్తారనే ఉద్దేశంతో నేను వారికి ఏం సేవ చేయాలన్నా నేను వారికి అందుబాటులో ఉండి చేస్తాను. ముఖ్యంగా ఇప్పుడు మా గ్రామంలో ఒక కాలేజీ లేదు, ముఖ్యంగా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ గర్ల్స్ కాలేజీ కట్టించాలనే మా ఉద్దేశము. మరియు యువకులకి గ్రంథాలయం కానీ, ఇంకా హాస్పిటల్ కానీ, ఇంకా వారు ఏది కావాలన్నా వారికి వెన్నంటే ఉండి నేను చేస్తానని వాళ్ళకి హామీ ఇస్తూ ముందుకెళ్తానని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ముస్లింలకి, మైనార్టీలకి పోషమ్మ గుడి దగ్గర నుంచి ఖబ్రిస్తాన్ వరకు సీసీ రోడ్ ఏర్పాటు కానీ, మరియు రైతులకి గణపతిరాయని చెరువు నుంచి పంట కాలువలకు నీరు కానీ, మళ్ళా వాళ్ళ పొలాలకి రోడ్లు అవసరం ఉన్న చోట గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా వాళ్ళకి రోడ్లు ఏర్పాటు చేయడం కానీ చేస్తానని హామీ ఇస్తున్నా. ఎమ్మెల్యే గారి కృషితోటి.
మేడం, మీరు మాజీ సర్పంచ్గా చేసారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? పదవి అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నారు?
నేను 2015లో క్రాఫ్ట్ టీచర్గా నాకు ఉద్యోగం వచ్చింది పార్పల్లి హై స్కూల్లో. నేను అక్కడ 10 ఇయర్స్ నుంచి జాబ్ చేసిన. మరి ఇప్పుడు గ్రామానికి బీసీ మహిళా రిజర్వేషన్ వచ్చినందువల్ల నేను దానిని నా జీవనోపాధి మొత్తం దాని మీదనే ఉండే. ఈ అవకాశం వచ్చింది కాబట్టి దాన్ని వదులుకొని ఈ అవకాశాన్ని ఈ సర్పంచ్ ఎన్నికకి పోటీ చేయాలనే ఉద్దేశంతో.
మేడం, ఇంకోటి, ఎందుకు మేడం, జాబు బాగానే ఉంటుంది కదా సార్, ఏదో మంచిగా చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎందుకు మీరు దాన్ని వదిలేసారు?
బీసీ మహిళా రిజర్వేషన్ వచ్చినందుకు ప్రజలకు మా గ్రామ అభివృద్ధి కొరకు వారికి సేవ చేయాలనే ఉద్దేశంతో దానికి నేను వదులుకొని మరి ప్రజలు ఆశీర్వాదిస్తారనే ఉద్దేశంతో నేను నా జాబ్కి రిజైన్ చేశాను. మరి గ్రామ ప్రజలందరూ నాకు ఇదొకసారి అవకాశం ఇచ్చి వారికి సేవ చేయాలనే ఉద్దేశంతో నాకు మంచిగా గెలిపిస్తారని వారిని కోరటం జరిగింది.
మొత్తం మీద బి విజయలక్ష్మి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. అంటే తను క్రాఫ్ట్ టీచర్గా కూడా పనిచేస్తూ కూడా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి గ్రామ ప్రజలకు తన వంతు పాత్రగా ఒక సేవ చేయాలి ప్రజలకు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలను, ఏ సమస్యలు ఉన్నా కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి కానీ, ఇక్కడ మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కానీ సాల్వ్ చేసే ఉద్దేశంతో, ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో నేను ఈరోజు నా జీవనోపాధి అయినటువంటి టీచర్ ఉద్యోగానికి రాజీనామా చేసి నేను ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగుతున్నానైతే బి vijyalaxmi srihari గారు.